శుభోదయం. శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఈనాటి విశేషం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆరాధన. విశేషించి చతుర్దశి ఉదయతిథి ఆ పిమ్మట పౌర్ణిమ రావడంతో కొన్ని ప్రాంతాలలో ఈ రోజున హోళికా ఉత్సవం సందర్భంగా kama dahanam కూడా నిర్వహిస్తారు. ఫాల్గుణ మాసంలో త్రయోదశి మొదలుగా కాముని ఉత్సవాలు సంభ్రమంగా ప్రారంభం అవుతాయి. త్రయోదశి, చతుర్దశి, పౌర్ణిమ, పాడ్యమి ఈ నాలుగు రోజులలో కూడా కామ సంబంధితమైన ఉత్సవాలను వైభవోపేతంగా ఉత్తరాదిన నిర్వహించడం మనం గమనిస్తూ ఉంటాం. చతుర్దశి తిథికి మన్మథుడు అధిష్టాత. ప్రతి తిథికి ఒక అధిష్టాత రూపంలో ఆ నామాన్ని మనం చెప్పుకుంటూ ఉంటాం. వహ్నిత్వష్ట్రు హిమాద్రిజ గణపతి సర్ప కుమారో రవి గౌరీశో వసునాగధర్మహరజ కామ కలీందు పితా కామ త్రయోదశి తిథికి. అలాగే చతుర్దశి తిథికి కూడా ఈశ్వరారాధన, పౌర్ణిమ నాడు పితృదేవతల ఆరాధన ఇలా చేస్తూ ఉంటాం. ఫాల్గుణ మాసంలో ఇలా కామ సంబంధితమైనటువంటి భావనలతో kama dahanam నిర్వహించడంలో ఉండే అంతరార్థాన్ని ఈ రోజున మనం తెలుసుకుందాం. పూర్వం పార్వతీదేవి మేనా హిమవంతుల కుమార్తెగా జన్మించింది. ఆవిడనే పూర్వం సతీదేవి. పరమేశ్వరుడినే వివాహం చేసుకునే ఉద్దేశ్యంతో ఆ పార్వతీదేవి ఇప్పుడు పరమేశ్వరుడు ఎక్కడ ఉన్నాడా అంటూ అన్వేషణ చేసి నారదుని సహాయంతో పరమేశ్వరుని ఉనికి తెలుసుకున్నది. పరమేశ్వరుడు తపోనిష్ఠాగరిష్ఠుడే ఉన్నాడు. పార్వతీదేవి వెళ్ళి ఆయనకు సపర్యలు చేయసాగింది. ఆ కాలంలో ఒక రాక్షసుడు తారకుడు అనేవాడు దేవతలను హింసిస్తున్నాడు. ఆ తారకాసుర సంహారార్థమై ఈశ్వరుని కుమారునకే అధికారం ఉన్నది కనుక పార్వతీదేవి పరమేశ్వర కళ్యాణం జరిగితే గాని కుమారుడు జన్మించడు. అలా కుమారుడు జన్మిస్తే గాని తారకుడి సంహారం నిర్వహింపబడదు. కనుక దేవతల కోరిక మేరకు మన్మథుడు తన ప్రయత్నాన్ని కొనసాగించాడు. ఉపాలంబ చర్యల దోహంలో భాగంగా ఈ ఫాల్గుణ మాసంలో ఈ రోజులలోనే అలా పార్వతీదేవి పరిచయం చేస్తున్న సమయంలో శివుని యోగ ధ్యాన దృష్టిని మరల్చే నిమిత్తమై పంచబాణుడు తనదైనటువంటి సునిశ్చితమైన బాణాలను ప్రయోగించాడు. మన్మధుని దృష్టి చెదిరింది. పార్వతి పట్ల కామభావనలతో లగ్నమైంది. కారణం గ్రహించాడు. ఆగ్రహంతో అతని నుండి వెళ్ళిపోయాడు. ఆ పిమ్మట పార్వతీదేవి అపర్ణగా మారి పరమేశ్వరునికి తీవ్రమైన తపస్సు చేసింది. ఈ కథలన్నీ జ్ఞాపకం తెచ్చుకున్నప్పుడు పార్వతీదేవి కాంజీవరానికి వచ్చి తపస్సు చేసింది. మామిడి చెట్టు కింద కూర్చుని తపస్సు చేసింది. ఆ క్షేత్రంలోనే పరమేశ్వరుడు పార్వతీదేవి తపశ్చర్యకు మెచ్చి ప్రత్యక్షమయ్యాడు, వివాహం చేసుకున్నాడు అంటూ దక్షిణ భారతదేశంలో ప్రత్యేకించి తమిళనాడులోని అనేక దేవాలయాలలో, శివాలయాలలో కళ్యాణ మహోత్సవాన్ని పరమాద్భుతంగా ఈ పౌర్ణిమ రోజున నిర్వహిస్తారు. పార్వతీ కళ్యాణం అన్న పేరిట ఈ కళ్యాణం చేయడంతో పాటుగా సంప్రదాయజ్ఞులు మన పంచాంగాలలో ఫాల్గుణ పౌర్ణిమ మరునాడు పాడ్యమి తిథి ఉన్న రోజున ఆమ్ర కుసుమ భక్షణం అన్న పేరిట మామిడి పూతను తినాలి అంటూ సూచిస్తుంది మన పంచాంగం. పెద్దలు ఇలా సూచిస్తారు. ఆ ఈశ్వరుడు ఏకామ్రనాథుడు, ఆ తల్లి అపర్ణ కాత్యాయని పార్వతీదేవి. దక్షిణ భారతమంతా కూడా శివ కళ్యాణం మహావైభవంగా నిర్వహిస్తారు. మాఘాది పంచకాలలో వివాహాదులు నిర్వహింపబడడం, శుభకార్యాలు, శోభన కార్యాలు, సంతానము, కళ్యాణము, గృహప్రవేశము, డోలోత్సవాలు అన్నీ కూడా శ్రేయస్కరమైనటువంటి కార్యక్రమాలే ఈ కాలమంతా కూడా నిర్వహింపబడతాయి. కనుక ఈ శుభస్కరమైన కాలంలో ఉత్తర భారతదేశంలో గుజరాత్ ప్రాంతంలో ఉండేటటువంటి ధుండిక, ధులండి లేదా హేళిక, హోళీ అన్న పేరుతో ఉండేటటువంటి అనేక కథల ప్రాచుర్యాన్ని రేపు తెలుసుకుందాం. అలాగే ఉత్తర భారతదేశంలోనే ఈ పండగ, ఈ పండగతో దక్షిణ భారతదేశానికి ఏమి సంబంధం అండి అనే దానికి మన పురాణాలు చెబుతున్నటువంటి కథ ఏకామ్రనాథ వృత్తాంతం. కనుక మన ప్రాంతంలో కూడా మనం కూడా ఈ హోళీ ఉత్సవాన్ని పరమాద్భుతంగా నిర్వహించుకుందాం. ఈరోజు శనివారం కనుక శనేశ్వర స్వామి వారికి ప్రీతికరంగా, శనిదేవులకు ప్రీతికరంగా దీపారాధన చేద్దాం. శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని కూడా ఆరాధన చేద్దాం. దైవం సంకల్పంతో మనమందరం కూడా ఆనందంగా ఉందాం, అందరి క్షేమాన్ని కోరుకుందాం అని విన్నవిస్తూ ఈనాటి విశేషం హోళికా ఉత్సవం, శనివారం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణం, అలాగే శనివారం శనైశ్చరునకు ప్రీతికరంగా దీపారాధన చేయడం. దైవం అనుగ్రహంతో మనమందరం క్షేమంగా ఉందామని కోరుకుంటూ శుభమస్తు.